హాయ్ హలో ఫ్రెండ్స్, ఎట్లా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను మా సూపర్ మార్కెట్కి వెళ్ళాను ఫ్రెండ్స్. డైలీ మార్ట్ చూద్దాం, కొన్ని ఐటమ్స్ తీసుకుందామని వెళ్ళాను. కానీ రేట్లు చూస్తే భయం వేస్తుంది అవి తీసుకోవాలంటే. కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను నేనైతే. చూడండి, అసలు ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ ఇంట్లో ఉన్నాయి, కానీ పబ్లిక్ దగ్గర తక్కువ ఉన్నారు, ఆడీడ ఉన్నారు అనమాట. నేను కొన్ని అవి ఐటమ్స్ అడుగుతున్నాను, అవి ఇక్కడ ఉన్నాయి, ఇవి ఇక్కడ అంటే వాళ్ళు చెప్తా ఉన్నారు ఇక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయని. జీలకర్ర అలాంటివి ఐటమ్స్ కొన్ని కిచెన్లోకి సరిపడే ఐటమ్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, కొన్ని కొన్ని నిండుకుంటాయి కదా సరుకులు, తీసుకుందామని వెళ్ళాను. అక్కడోటి ఇక్కడ ఒకటి ఉన్నాయి ఫ్రెండ్స్, అసలు పబ్లికే లేరు ఇంట్లో. చెప్తున్నారు వాళ్ళు ఇక్కడ ఉన్నాయి అవి ఇక్కడ ఉన్నాయి అని చెప్తున్నారు. నేను వెళ్తున్నాను లోపలికి. వాళ్ళు ఏమంటారో ఈ వీడియోస్ అని భయం వేసింది, కానీ వాళ్ళకు ఇట్లా తెలియకుండా తీసుకున్నాను నేను. కొన్ని షాంపూలు అండ్ మైసూర్ శాండల్ సోపు అట్లా తీసుకున్నాను. సర్ఫు అండ్ అంట్ల సబ్బు అవన్నీ ఇటు సైడ్ ఉంటే ఇంకో రోలో ఉన్నాయని చెప్పారు. అటు సైడ్ వెళ్తున్నాను నేను. ఒకటి తర్వాత వాజ్లైన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంటర్ కదా, అసలు చేతులు బాగా పగులుతూ ఉన్నాయి. డ్రై స్కిన్ వాళ్ళకైతే ఇంకా ప్రాబ్లం అవుతుంది. అట్లనే ఒక చిన్న డబ్బా అడిగితే 49 ఏమో చెప్పారు ఆమె. సరేలే అని చెప్పేసి తర్వాత ఒక సర్ఫ్ ప్యాకెట్ తీసుకున్నాను రెండు. బాస్కెట్ లేకుండా నేను మామూలుగా వెళ్ళాను డైరెక్ట్గా. ఆ బాస్కెట్ తర్వాత తీసుకొని బాస్కెట్లో వేసుకున్నాను నేను. ఇంకా కొన్ని ఐటమ్స్ అడుగుతున్నాను, నా బేబీ ఆడ చదువుతుంటే అడుగుతుంటే అక్కడ ఉన్నాయని చెప్తుంది అనమాట. వెళ్తున్నాను నేను. ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ దొరుకుతాయి కానీ అమౌంట్ పెట్టుకొని వెళ్ళాలి బాగా మార్కెట్కి వెళ్తే మాత్రం. మనం అన్నీ తెచ్చుకోవాలనుకుంటే అన్నీ దొరుకుతాయి కాబట్టి అమౌంట్ బాగానే పెట్టుకొని వెళ్ళాలి మనమైతే. ఏదో కొన్ని కొన్ని ఐటమ్స్ అట్లా తీసుకున్నాను నేను. ఆయిల్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. అసలు పబ్లిక్ తక్కువ ఉన్నారు. బిస్కెట్ ప్యాకెట్ మా పాప వాళ్ళకి తీసుకుందామని చూశాను, డార్క్ ఫాంటసీ, కానీ తీసుకోలేదు. వేరే ఏదన్నా స్నాక్స్ లాగా తీసుకుందామని వెళ్ళాను. ఇవన్నీ స్నాక్స్ ఏరియా ఫ్రెండ్స్ ఇదంతా మొత్తము.
తోసులు తీసుకున్నాను, టీలోకి చాలా బాగుంటాయి తోసులు అని ఒక ప్యాకెట్ తీసుకున్నాను, తోసు ప్యాకెట్. అండ్ బిస్కెట్ తీసుకుందామంటే ఏం బిస్కెట్లు వద్దులే అని పాప వాళ్ళకి బిస్కెట్లు పెట్టొద్దని చెప్పేసి ఏదైనా స్నాక్స్ లాగా తీసుకుందామని చెప్పేసి చూస్తున్నాను నేను. అది చిప్స్ అలా చూస్తున్నాను, కానీ రేట్లు మాత్రం టూ మచ్ ఉన్నాయి ఫ్రెండ్స్. అవి చూస్తూనే భయం వేసి నేను అక్కడ వేసాను. కోకోనట్ బిస్కెట్ అంట చూడండి, కుకీస్ అంట, చూద్దామని తీసుకోలేదు అది. తర్వాత ఇవి చూస్తే మాత్రం చాలా రేట్లు ఉన్నాయనేసి అక్కడ పెట్టేసి, చిన్నవి మురుముర ప్యాకెట్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి మిక్చరు అండ్ అన్నీ కలిపి ఉంటాయిగా, ఆ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఆ ప్యాకెట్స్ 4 ఏమో తీసుకున్నాను. ఇదంతా స్నాక్స్ ఏరియా ఫ్రెండ్స్ ఇది మొత్తము. అమౌంట్ బాగా పెట్టుకొని వస్తే అన్ని ఐటమ్స్ మంచిగా తీసుకొని వెళ్ళొచ్చు. కానీ అమ్మో ఇక్కడ చూసిన టూ మచ్ రేట్లు ఉన్నాయి ఇవైతే. ఇంకేదైనా మిక్చర్ ప్యాకెట్ చూద్దామని స్వీట్లు చూస్తున్నాను. స్వీట్లు గినంగా వద్దులే అని చెప్పేసి మళ్ళీ అక్కడ పెట్టేశాను. ఇది ఇంకా ఏమైనా పూతరేకులు ఫ్రెండ్స్ ఇవి. ఇంకేం తీసుకుందామన్నా రేట్లు టూ మచ్ ఉన్నాయని చెప్పేసి ఇంకా వస్తున్న పబ్లిక్ లైట్గా. కౌంటర్ దగ్గరికి వెళ్తున్నాను. తర్వాత బ్రషెస్ గుర్తుకొచ్చినాయి ఫ్రెండ్స్. బ్రషెస్ మా పాప వాళ్ళైతే పోయినవి, ఇంకా ఎప్పుడు తెద్దామన్నా వీలవుతలేదు అని చెప్పేసి గుర్తుకు రావట్లేదు. వేసే టైంలో గుర్తుకొస్తుంది ఏదైనా సరే మార్నింగ్ పూట అని చెప్పేసి బ్రషెస్ తీసుకున్నాను. రెండు బ్రషెస్ తీసుకున్నాను. ఇంకా తర్వాత లాస్ట్కు ఐడియా వచ్చినట్టు తీసుకున్నాను ఫ్రెండ్స్. నాకు ఏది అంట్లు అంటే ఒకటొకటి చూస్తుంటే ఐడియా వస్తుంది. తర్వాత అంట్ల సబ్బు ఐడియా వచ్చిందని చెప్పేసి తీసుకున్నాను ఒకటి. ఏదో అనుకుంటాం కానీ ఏదో జరుగుతుంది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.